నమస్తే సార్,
ఏ ఊరు సార్ మీది?
ద్వారకాపూర్ అండి, మాచర్ల మండలం, పల్నాడు జిల్లా.
మండలం, జిల్లా? మీరు ఏ వెరైటీ ఇది మిరప రకం పెట్టారు కదా, ఏ కంపెనీ వెరైటీ అండి?
ప్రీమియం సీడ్స్ వాళ్ళది టాప్ గన్ వెరైటీ వేసినామండి.
టాప్ కానీ. ఇప్పుడు ఎన్ని రోజుల పంట సార్ ఇది?
తొంభై ఐదు.
ఇది మినిమం ఎనభై ఐదు తొంభై.
ఎనభై ఐదు రోజులు, ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు. దీనిలో మీకు ఈ వెరైటీ మీకు ఇంతకు ఎట్లుందండి?
వెరైటీ నెంబర్ వన్ ఉందండి. వెరైటీ అయితే
నెంబర్ వన్ ఉందా? ఏ విషయంలో నెంబర్ వన్ ఉంది?
ఏ విషయంలో అంటే మనం ఏది తెగుళ్ళు అనేది కొంచెం ఆశించదు, ముడతలు రావు, కాపు ఎర్రగాయలు కూడా రావడం తక్కువ.
ఓకే ఓకే
దీనికి కాపు చిక్కడ కాపు వస్తుంది.
ఓకే.
మళ్ళీ అసలు మనం పది రోజులు కళ్ళు మూసుకొని ఉండొచ్చు ఏదైనా మందు కొట్టి.
మందులు ఎన్ని రోజులకు ఒకసారి కొడుతున్నారు?
పది రోజులు పది రోజులకు ఒకసారి కొడతా.
పది రోజులకు ఒకసారి. ఇప్పుడు ఇప్పుడున్న కాపు ప్రకారం మీకు ఎన్ని క్వింటాలు వస్తుందని మీరు భావిస్తున్నారు?
ఏవి ఇప్పుడు మినిమం ఒక కాపు అయితే ఇరవై ఐదు వస్తుంది అనుకుంటా.
ఇరవై ఐదు క్వింటాలు కాపు. ఇప్పుడు వేసిన తొంభై రోజుల పంట ఆల్రెడీ ఇరవై ఐదు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాలకి దిగుబడి రెడీగా ఉంది. ఇది ఇంకా ఈ వెరైటీలో ఉన్నటువంటి ఇంకా మీరు గమనించ గమనించిన విషయాలు ఇంకేమైనా ఉన్నాయా?
గమనించిన విషయాలంటే బొబ్బర చెట్టు అనేది లేదు చేను మొత్తం మీద ఒక చెట్టు కూడా లేదు.
బొబ్బరు రావటం లేదు.
అసలు బొబ్బర పెద్ద మందులు కొట్టే పని కూడా లేదు. మనం మామూలుగా కొట్టుకున్నా కానీ కాసిపోయి దేకినే మనం కొట్టి పెద్ద మందులు కొట్టుకున్నాం అనుకో పది రోజులు ఆగేది. ఇప్పుడు చిన్న ఒక వారానికి కొడుతున్నాం నాలుగు రోజులకి, ఇది పది రోజులు ఆగుద్ది పక్క. పది రోజులకు మందు
ఓకే. తడులు ఎట్టుంటాయి?
తడులు కూడా బాగానే వారానికి ఒక తడి, పది రోజులు నెలకు కూడా బాగా తట్టుకుంటుంది.
వారానికి వారానికి.
వెరైటీ మనకు ఈ సంవత్సరం మన వాళ్ళు ఒక మన ఊర్లో ఒక ఐదుగురు వేసారు. నెక్స్ట్ బాగా వేస్తారు చాలా వరకు.
ఊరు మొత్తం ఈ వెరైటీ అడుగుతుండ్రా, ఏ రకం ఏ రకం అని?
ఈ వెరైటీ అడుగుతారు.
ఆ, చాలా మంది వచ్చిన వాళ్ళు అందరూ చూసిన వాళ్ళు నేనుంట కాసేలో ఏమి ఇస్తున్నావు మా
అసలు చాలా మంది వచ్చి మామూలు స్వేలు చూసిపోతారు.
నెక్స్ట్ వీక్
బాగుందని
అది ఊరు మొత్తం
అదే సార్. మీరు మీ ఊరు వాళ్ళకి దీన్ని రికమెండ్ చేయగలరా ఈ వెరైటీ గురించి?
ఊరు వాళ్ళు అసలు ముందు అదిగో అంటలా అమ్మాయి చేలోకి వచ్చి చూసిపోతారు
ఓకే.
వస్తారు వస్తారు.
జనాలు.
నేను నేను చేను పని చేస్తుంటే వస్తారు, ఏం వేసినావు మా విత్తనం బాగుంది.
ఎందుకంటే వేసిన అదే బాగున్నదని జనాలు ఊర్లో బాగున్నది అనుకుంటే టాపిక్ వెళ్ళిపోయింది కదా ఆల్రెడీ, వెళ్తారు అనమా వచ్చి చూసి వెళ్తారు.
అవును.
కొత్త వెరైటీ వేసినావు ఇప్పుడు మనం ఇప్పుడు కాబట్టి ఎట్టుంది అయినా చూసుకో చూసి వెళ్తున్నారు.
ఓకే.
నెక్స్ట్ మనకు పక్కా వేస్తారు.
Okay, thank you. మీరు
మనం అయితే అసలు మనం ఎన్ని ఎన్ని ఎకరాలు వేస్తే అన్ని ఎకరాలు ఇదే వేస్తాం, రెండోది కూడా వేయం.
ఓకే.
పక్కన జనాలు కూడా ఒక నలుగురు వేసారు, వాళ్ళే కూడా మళ్ళీ ఉండే పోటా పోటీగా చేలు ఏడు
ఒకదానికి మించి ఒకటి ఉంది. ఊరు మొత్తం ఇది వేయటానికి రెడీగా ఉన్నారు.
సిద్ధంగా వేస్తారు, పక్కా వేస్తారు.
ఓకే. ఈ వెరైటీ గురించి మీరు కూడా రైతులకి కొద్దిగా చెప్పండి. మంచి విత్తనం, దీంట్లో ఉన్న
అసలు ఆటోమేటిక్ మనం చెప్పాల్సిన పని లేదు సార్.
ఈడు మంచిని మనం చెప్పేది విషయం లేదు, వాళ్ళే తెలుసుకుంటారు.
వెళ్ళి అసలు వాళ్ళు చేనుకొస్తున్నారంటే
మనం
ఉమ్.
పది మంది అనుకోబట్టే వచ్చేది, లేకపోతే రారు సామాన్యంగా.
వచ్చేది
అవును.
ఇంక మనల్ని అడిగి కాదు, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వాళ్ళు వేస్తారు అంతే.
మనం అడగ వాళ్ళు మనం వాళ్ళకి చెప్పే పని లేదు, వాళ్ళే అడిగేస్తారు.
ఓకే, thank you. మీరు మీ ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్తే అండి. మీరు విన్నారు కదా, Premium Seeds Company Private Limited Bengaluru వారి నూతన హైబ్రిడ్ మిరప రకము ద్వారకాపూరి విలేజ్, కొత్త కొత్తపల్లి దగ్గర, మాచర్ల మండలం, ఉమ్మడి గుంటూరు జిల్లాలో వేయటం జరిగిందండి. ఈ ఊర్లో ఆరుగురు రైతులకి ఈ టాప్ గన్ అనేటువంటి రకం ఇవ్వటం జరిగింది. ఇచ్చిన ప్రతి రైతు కూడా చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. ఇలాంటి విత్తనం మేము ఇంతవరకు చూడలేదండి. ఏ విషయంలోనంటే వైరస్ తట్టుకుంటుంది నూటికి నూరు పాళ్ళు. ప్లస్ తామర పురుగును కూడా ఇప్పుడు అతిపెద్ద సమస్య నల్లి తామర పురుగు అండి. ఈ నల్లి తామర పురుగు ముడత కూడా ఈ యొక్క టాప్ గన్ అనేటువంటి వెరైటీలో తగలకుండా ఈ రైతు చాలా సస్యరక్షణ మెలకువలు పాటించి, అది కూడా ఈ నాలుగు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి కాకుండా మేము కంపెనీ వాళ్ళు రికమెండ్ చేసేది పది రోజులకు ఒకసారి కొట్టుకుంటే చాలు. ఇది కాస్ట్లీ కెమికల్స్ కూడా కాకుండా ఒక నామినల్ కెమికల్స్ పది రోజులు కొట్టుకుంటే రైతు పెట్టుబడి మిగుల్చున్న రైతులు. రైతు ఈ వెరైటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెట్టుబడి తగ్గించి దిగుబడి పెంచుకునే విషయంలో ఈ వెరైటీ తీయటం జరిగిందండి ఈ కంపెనీ బ్రీడర్స్ వారు. కాబట్టి రైతు సోదరులందరూ గమనించవలసిందిగా మేము విన్నవించుకుంటున్నాం. ప్రీమియం సీడ్స్ కంపెనీ టాప్ గన్ అనేటువంటి రకం వేసి మీరందరూ మీ ఇంటిల్లాదిపతి సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ నేను ముగిస్తున్న. ధన్యవాదాలు.
సార్ నమస్తే అండి విశ్వేశ్వరరావు గారు, నేను ప్రీమియం సీడ్స్ నుంచి వస్తున్నాం.
నమస్తే అండి.
మీరు వేసిన వెరైటీ పేరు, దాని గురించి డీటెయిల్స్, పంట వెరైటీ గురించి మీరు మీ మాటల్లో ఒక చిన్న టెస్ట్ మనీ ద్వారా చెప్తారని ఆశిస్తున్నాం సార్.
సార్ సార్ నమస్తే అండి. రైతుకు తెలియజేసింది ఏమనగా, ముఖ్యంగా నేను సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు వేసానండి. ఇది వేసి అరవై డెబ్బై రోజులు అవుతుంది. చాలా మెయింటెనెన్స్ తక్కువగా ఉందండి, ముడత తక్కువగా ఉంది, మందు కట్టలు కూడా చాలా తక్కువ పట్టినాయండి. వేసుకోవడానికి చాలా అనువైన రకం. ముందు లావు రకాల్లో వేసుకోవడానికి మంచి అనువైన రకం అదండి.
ఇది మీకు తెగులును బాగా తట్టుకుంటుందా సార్?
తట్టుకుందండి, బాగా తెగులు తట్టుకుంది, నల్లిని తట్టుకుంది. తెగుళ్ళు ఏ విధమైన తెగులు ఎంతమంది దీనికి ఆశించలేదండి.
హైట్ వెరైటీ వస్తుంది కదా సార్ ఇది?
హైట్ హైట్ హైటే అండి, హైటే వస్తుంది. ఇవాళ డెబ్బై రోజులు అండి, కరెక్ట్గా డెబ్బై డెబ్బై రెండు రోజులు అవుతుంది కుడియడానికి.
ఓకే ఓకే సార్, మీకు ఈ వెరైటీలో నచ్చిన అంశాలు ఏంటి చెప్తారా సార్?
నచ్చిన అంశం అంటే కాయ సైజు మంచిగా ఉందండి, యూనిఫామ్గా చూడండి, కాయ చక్కగా ఉంది.
ఓకే
కోయటానికి అనువుగా ముందు కోత కూడా చాలా తక్కువ పడుతుందండి ఇది.
ఓకే సార్.
క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంది. అయితే కొత్తగా వచ్చిన మార్కెట్లోకి నేనైతే అమ్మలేదు, కానీ చూడటం మాత్రం బాగుందండి.
ఓకే ఓకే సార్, మార్కెట్లో దీన్ని ఏ రకాల్లో కొనవచ్చని మీరు అనుకుంటున్నారు సార్?
ఇది ఆర్మూర్ సెగ్మెంట్లో పోద్దాం అనుకుంటున్నాను నేను.
ఓకే ఓకే, ఇది మన ఆర్మూర్ మీద కొద్దిగా లావు వస్తుంది.
కొద్దిగా తేడా ఉందండి.
ఓకే, ఇది మీరు ఏ ఖమ్మంపాడు గ్రామం?
ఖమ్మంపాడు గ్రామం అండి, వత్సవాయి మండలం.
మన వేమవరం రోడ్ అండి.
ఓకే ఓకే సార్. ఇది ఇది ఇప్పటికి డెబ్బై రోజుల పంట.
డెబ్బై రోజులు కరెక్ట్ డెబ్బై రోజులు అండి. రెండు తళ్ళు ఇచ్చాను.
ఓకే.
ఎకరానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. పెట్టుబడి నా దగ్గర లేదు, కొంచెం తక్కువే పోసా, ముందు కట్టలేదు తక్కువే పోసా.
ఇది మొత్తం ఎంత వేశారు సార్ భూమి?
ఇది ఐదు ఎకరాలండి. ఇది మన టాప్ కన్నా ఐదు ఎకరాలు వేసా, ఏరే ఎకరం అది షా క్లాసిక్ వేసాండి.
మన టాప్ గన్ వరకు?
అది దానికి కూడా డిఫరెన్స్ కనపడుతూనే ఉంది.
ఓకే ఓకే సార్. ప్రస్తుతానికి తెగులు నేనైతే సమర్థవంతంగా తట్టుకుంటాను.
సమాధానం తట్టుకుందండి.
Okay okay sir. మేము ప్రీమియం సీడ్స్ నుంచి వస్తున్నాం. మీరు ఈ పొలం ఎక్కడ వేశారు, ఏ ఊరు, ఈ గ్రామ, జిల్లా మీరు కొద్దిగా చెప్పి విత్తన విశేషం గురించి మాట్లాడి చెప్పగలుగుతారు.
నా పేరు బరిగెల ఉషా అండి. మా దొండపాడు గ్రామం, చింతలపాడు మండలం, సూర్యాపేట జిల్లా.
ఓకే అమ్మా.
మేము కొత్త రకం విత్తనం వేసినామండి, టాప్ గన్ అండి.
ఏ రకం ఇది?
అసలు వేసేవరకు విత్తనం కూడా నాకు తెలియదండి, మా హస్బెండ్ నాకు చెప్పలేదు.
తెలియదు. ఓకే
అంటే మా ఊర్లో వేసినంత వరకు ముగ్గురు వేసారంటండి. మాకు నిన్ననే తెలిసింది, ఒక టెన్ డేస్ బ్యాకే తెలిసింది ముగ్గురు వేసారని చెప్పేసి.
ఓకే
దాని లెవెల్లో మేము ఫస్ట్ ఉన్నామంట.
ఓకే.
చాలా బాగా వచ్చిందంట ఇంప్రూవ్మెంట్ కూడా.
వెరైటీ మీకు వైరస్ టాలరెన్స్ వెరైటీ అని అంటారు.
వైరస్ అట్లాంటివి ఏం లేవండి, కొమ్మ కులుడు కానీ అట్లాంటివి ఏం లేవు.
ఫుల్
మంచిగా ఉంది విత్తనం కూడా, ఈల్డింగ్ బాగుంది, హైట్ పరంగా బాగుంది.
ఈల్డింగ్ బాగుందా అమ్మా? ఒకసారి చూపిస్తారా హైట్ పరంగా కాయలు కాపు?
ఒకసారి చూడండి సార్ ఎట్లా ఉందో, కాయలు కానీ మంచిగా ఉంది అసలు.
కాపు చికెన్ కాపు అమ్మా, గనుపు బాగా దగ్గరేనంటారా?
మాకు కాపు కూడా మంచి చిక్కని కాపు వచ్చింది సార్. ఆ గణపతి దగ్గర ఉంది, మంచిగా వచ్చింది. మాకైతే ఇప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది సార్.
హ్యాపీగా ఉంది.
ఎందుకంటే వేసినాక ఎట్లా ఉంటుందో అని కొంచెం భయం వేసింది, కొంచెం భయపడింది.
కొత్త రకం కాబట్టి మీరు కొద్దిగా భయపడి ఉంటారు.
ఎవరు వేయలేదని చెప్పారు ముందు, తర్వాత మాకు వాళ్ళు వచ్చి చూశాక ముగ్గురు వేసారని తెలిసింది.
అవునవును. ఓకే
దాంట్లో మాది బెటర్గా ఉందని చెప్పారు. అప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది.
ఓకే అమ్మా, thank you.
Thank you sir.
Okay, నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరేంటి సార్?
నా పేరు బరిగిల్ నరసరావు అండి.
మీ ఊరు సార్?
దొండపాడు అండి, చింతలపాలెం మండలం అండి.
మండలం? ఇది ఏ రకం మీరు వేశారు సార్?
ప్రీమియం సీడ్స్ వాళ్ళది టాప్ వన్ అండి.
Top gun. ఇప్పుడు ఎన్ని నెలల పంట సార్ ఇది?
ఇది వచ్చేసి మూడు నెలలు అండి.
మూడు నెలలు. ఎట్లా ఉంది సార్ మీకు ఇది?
ఇది బాగుందండి, పర్వాలేదు, మంచిగా ఉంది. కాపు బాగా వస్తుంది, వైరస్ తట్టుకుంది. ఈ మందులు కూడా తక్కువ కొట్టచ్చు అండి, అంతగా ఇక కొట్టాల్సిన అవసరం లేదు. రోగం ముందు లేదు కాబట్టి దోమని బాగా తట్టుకోగలుగుతుంది. ఈ రోగం వైరస్ అనేది తట్టుకునే శక్తి కాబట్టి రైతులు వేసుకోవచ్చు అండి, బాగానే ఉంది.
ఇప్పటికి ఎంత దిగుబడి రావచ్చు అని మీరు ఉన్న కాపు ఎక్స్పెక్ట్ చేస్తాను?
నేను పది నుంచి పదిహేను లోపు అనుకుంటున్నాను అండి. పది అంటే గ్యారంటీ. మీ అంచనా మీకు తెలిసే ఉంది కానీ మాకంటే మీకు ఎక్కువ ఐడియా ఉంది.
మేమైతే ఇరవై క్వింటాలు ఉంటుంది అనుకుంటున్నాం, పదిహేను నుంచి ఇరవై క్వింటాలు.
ఎందుకంటే నాలుగు చేతులు మేమైతే పక్క చేలో కూడా పోయి చూడమండి, నాదేదో నేను చూసుకొని పోతాం కాబట్టి అంత అంచనా రాకపోవచ్చు నాకు. నేను పది పన్నెండు క్వింటాలు అయితే అనుకుంటున్నాను నేనైతే.
ఓకే
మీకు అంచనా తెలుసు కాబట్టి మీరు చెప్పచ్చు. అది సార్,
ఓకే, నమస్తే సార్.
నమస్తే అండి.
మనం బరిగెల నరసింహరావు గారి పొలంలో ఉన్నామండి. ఇది ప్రీమియం సీడ్స్ కంపెనీ బెంగళూరు వారి హైబ్రిడ్ వెరైటీ మిరప టాప్ గన్ అనే రకాన్ని రైతు మన నరసింహరావు గారు పది ప్యాకెట్లు వేయటం జరిగిందండి.
ఈ పది ప్యాకెట్లో కూడా ఒక ఎకరం ఉంటుందా సార్ ఇది?
కరెక్ట్గా ఎకరం అండి.
కరెక్ట్గా ఎకరం ఉంది.
సార్ నమస్తే అండి, అనంతరామరెడ్డి గారు.
నమస్తే అండి.
మీరు ప్రీమియం సీడ్స్ వారిది టాప్ గన్ విత్తనం వేశారు.
అవును,
ఇది ఎక్కడ వేశారు? కొద్దిగా మన రైతు సోదరులకి చెప్పడానికి ఆ విత్తనం డీటెయిల్స్ మీరు చెప్తారా?
చాలా బాగుందండి.
మ్మ్.
పైరు కూడా బాగా హైట్ పెరుగుద్ది, సైజు కాయ బాగా సైజు వస్తుంది, చిక్కదనం కాపు బాగా, చాలా వెరైటీ బాగుంది.
మ్మ్. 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 వైరస్ టాలరెన్స్ వెరైటీ అనండి ఇది?
అసలు బొబ్బర కానీ నల్లి కూడా రాలేదు, చేనికి బాగుంది తోట.
మ్మ్. కాపు బ- చికెన్ కాపేనా?
చిక్క బాగా చిక్కదనం కాపు.
మ్మ్.
ఎకరానికి నలభై క్వింటాల దాకా రావచ్చు అనుకుంటున్నాను సేలు పడుకు.
ఓకే. ఏమంటున్నారు మిగతా రైతులు చూసిన వాళ్ళు వెరైటీ గురించి?
చాలామంది బాగా ఇది ఇత్తనం వేయాలని మన చేను కాడికి వచ్చి బాగా చూస్తారు, ఇది ఇదే ఇత్తనం వేస్తాం ముందు నాటికి అంటున్నారు బాగా.
ఓకే ఓకే సార్. ఇంకేమైనా ఇవి దీంట్లో కొద్దిగా స్పెషల్గా మీరు I notice చేసినవి ఏమైనా ఉంటే చెప్తారా?
స్పెషల్గా ఏం చేయలేదు, మామూలుగానే కొట్టినాం మందులు కూడా.
ఉమ్.
వారానికి ఒకసారి చొప్పున కొట్టినాం మేము. ఎక్కువ నాలుగు రోజులు మూడు రోజులకి ఇద్దరు విత్తనాలు ఆరు ఊరు కొట్టినట్టు కొట్టలేదు కూడా అసలు ఈ సంవత్సరం.
ఓకే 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 sir.
చాలా చాలా బాగుంది.
సార్ ధన్యవాదాలు, thank you.
సరే, thanks.
నమస్తే అండి, నా పేరు పుల్లారెడ్డి అండి. మాది పుల్లారెడ్డి సీడ్స్, మల్లారెడ్డిగూడెం. ప్రజెంట్ ఈరోజు మేళ్లచెరువు మండలం దొండపాడు గ్రామం నందు నరసింహారావు గారి పొలం నందు ప్రీమియం సీడ్స్ వారి టాప్ గనే టాప్ గన్ అనే వెరైటీ రైతు ప్రదక్షిణ క్షేత్రం జరుగుతున్నది. ప్రజెంట్ మనం టాప్ గన్ అనే వెరైటీ ఫీల్డ్లోనే ఉన్నాము. ఇది కాపు చాలా చిక్కగా ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే కింద నుంచి కూడా, ఇది భూమి దగ్గర నుంచి కూడా కరెక్ట్గా జాన దగ్గర నుంచి, భూమికి జాన దగ్గర నుంచి కాపు చూస్తే పై వరకు కూడా కింద ఏ సైజు ఉందో లాస్ట్ వరకు కూడా అదే సైజు ఉంటుంది. ఒకసారి గమనించగలరు. కింద ఇప్పుడు ఏ కలర్ ఉందో పండుగాయ, ఇదిగో మనం చూస్తున్నాము, ఇది కూడా ఒకే సైజు లాస్ట్ వరకు యూనిఫామ్ టైప్లో ఉంటుంది. ఇది వైరస్, త్రిప్స్, నల్లిని తట్టుకొని సమర్థవంతంగా అధిక దిగుబడినిచ్చు మిరప రకం. ఇది మీడియం లావులో ఉంటుంది. గమనించినట్టయితే ఇప్పుడు మనం చూస్తున్నది మొత్తం అదే ఫీల్డ్ అండి. టాప్ గన్ అనే వెరైటీ పేరు. ఏ చెట్టు పట్టుకున్నా చూడండి ఒకసారి, మనం ఏ చెట్టు చూసుకున్నా కానీ ఇదిగోండి, ఒకటని కాదు, ఇదిగోండి ఏ ఏ చెట్టు చూసుకున్నా కానీ మనకి కరెక్ట్గా కింద నుంచి ఒక ఒక ఒక్క జాన గ్యాపే ఇది సాలండి మనం చూస్తుంది. ఈ సాల్లో చూస్తే కింద నుంచి ఒక గ్యాపే చూడండి, జాన గ్యాపే. కింద ఏ సైజు ఉందో లాస్ట్ వరకు కూడా అదే సైజు ఉంటుంది. ఇదిగోండి యూనిఫామ్ టైంలో కింద నుంచి పై వరకు లాస్ట్ వరకు చూడండి ఒకే సైజు ఉంటుంది. ఇక్కడ ఏ సైజు ఉందో ఇదిగోండి. రైతు సోదరులు ఈ వెరైటీని వేసుకొని అధిక లాభాలు పొందవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి.